వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు ఢిల్లీకి బయలుదేరనున్నారు. కాసేపట్లో తాడేపల్లి నివాసం నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి విమానంలో హస్తినకు చేరుకుంటారు. 3 రోజుల పాటు ఆయన అక్కడే ఉండనున్నారు. రాష్ట్రంలోని ఎన్డీఏ సర్కారు పాలనను నిరసిస్తూ రేపు ఢిల్లీలో ధర్నాకు వైసీపీ పిలుపునిచ్చింది. అందులో జగన్ పాల్గొనున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు ఢిల్లీకి బయలుదేరనున్నారు. కాసేపట్లో తాడేపల్లి నివాసం నుంచి గన్నవరం ఎయిర్పోర్టు చేరుకుని అక్కడి నుంచి విమానంలో హస్తినకు చేరుకుంటారు. 3 రోజుల పాటు ఆయన అక్కడే ఉండనున్నారు. రాష్ట్రంలోని ఎన్డీఏ సర్కారు పాలనను నిరసిస్తూ రేపు ఢిల్లీలో ధర్నాకు వైసీపీ పిలుపునిచ్చింది. అందులో జగన్ పాల్గొనున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రైట్గా ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రమేష్.
ఎస్ సంజన, ఏదైతే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా మరి దాడులు ప్రతి దాడులు కూడా చేస్తున్నారంటూ కూడా నిన్న తీవ్ర స్థాయిలో కూడా విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆయన ఢిల్లీ వేదికగా కూడా మరి జగన్ గలం విప్పనున్నారు. ఏదైతే మొన్న వినుకొండలో జరిగినటువంటి మర్డర్ కేసు వ్యవహారంలో క్షేత్రస్థాయిలో వారి కుటుంబాన్ని పరామర్శించారు. రషీద్ కుటుంబాన్ని పరామర్శించి ఆడ ఆ ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంత దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే రాష్ట్రంలో విచ్చలవిడిగా కూడా మరి దాడులు వ్యవహరిస్తున్నారు, అదేవిధంగా మర్డర్లు చేస్తున్నారంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీ ప్రభుత్వం పైన, చంద్రబాబు పైన, అటు పవన్ కళ్యాణ్ పైన తీవ్ర వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి కనపడింది. నేడు ఢిల్లీ చేరుకుంటున్నారు. ఏదైతే మరి అటు దేశ ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కొంత కేంద్ర అగ్రనేతల్ని కలిసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన కూడా మరి రాష్ట్ర కేంద్ర కార్యాలయ కేంద్ర పెద్దలకు కూడా వివరించనున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి అసెంబ్లీ జరుగుతున్నటువంటి సమయంలో నిన్న కూడా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నల్ల కండువాలతో అటు ఎమ్మెల్సీలు కానీ అటు ఆ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా 11 మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీ ముట్టడించారు. గవర్నర్ ప్రసంగం సమయంలో కూడా వారు తీవ్ర స్థాయిలో నినాదాలు చేశారు. ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తూ కూడా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. ఆ తర్వాత కూడా ఆయన బాయ్కాట్ చేసి కూడా అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన సంజన, రాష్ట్రంలో కేవలం నెల రోజులు పూర్తయి రెండో నెల జరుగుతున్నటువంటి నేపథ్యంలో కనీసం ప్రభుత్వానికి 3 నెలలైన సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టినా రాష్ట్రంలో కనీసం 3 నెలలు మాత్రం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రోజు ఢిల్లీలో ఒక ఆసక్తికరమైన అంశాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి. ఏదైతే మరి ఆ టీడీపీ సర్కారు ఏర్పడిన తర్వాత కేవలం వైసీపీ కార్యకర్తలే దాడులుగా వైసీపీ కార్యకర్తల హత్యలు చేస్తూ కూడా ముందుకెళ్తున్నారంటూ కూడా మరి ఆయన గళాన్ని ఢిల్లీ స్థాయిలో వినిపించాలని కూడా ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇదే సమయంలో టీడీపీ తిప్పికొట్టే విధంగా కూడా అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి గతంలో జరిగినటువంటి అనేక 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక మర్డర్లకు సంబంధించినటువంటి టీడీపీ కార్యకర్తలు చనిపోయినటువంటి ఘటనలు మరి పూర్తిగా అక్కడికి బాధితులను కూడా ఢిల్లీకి ఇప్పటికే చేర్చారు. టీడీపీ సంబంధించినటువంటి నాయకులు చేశారు. ఏదైతే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గతంలో డ్రైవర్ ని చంపి ఆ కారులో డోర్ డెలివరీ ఇచ్చినటువంటి బాధితులు కానీ, అదేవిధంగా ఆ మాచర్లో జరిగినటువంటి గొంతు కోసి చంపినటువంటి ఆ వ్యవహారం కానీ, వీటన్నిటికీ వీళ్ళందరినీ కూడా ఢిల్లీకి ఇప్పటికే చేరుకున్నారు. బాధితులు వారి ఆవేదనని మరి ఢిల్లీ స్థాయిలో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ధర్నాకి, గతంలో జరిగినటువంటి వ్యవహారాలకు కూడా మరి ఎట్లా గతంలో జరిగినటువంటి మర్డర్లు కానీ, గతంలో జరిగినటువంటి ధర్నా దాడులు కానీ, వీటన్నిటిని కూడా మరి టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా వారి వాదనను అయితే వినిపించేటువంటి అవకాశం ఉంది. అయితే కేవలం 2 నెలలు గడుస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినుకొండలో మాట్లాడినటువంటి మాటలు తర్వాత కొంత రాజకీయంగా వేడెక్కిందని చెప్పుకోవచ్చు. నిన్న ఆ ఎన్డీఏ కూటమి సమావేశం ఏర్పడిన సమావేశం ఏర్పాటు చేసుకుని చంద్రబాబు అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో కూడా కొన్ని కీలక అంశాలు చర్చకొచ్చాయి. ఏదైతే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి కూటమి ప్రభుత్వంపై విషం చిమ్మినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని తిప్పికొట్టే విధంగా కూడా అటు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అడుగులు వేయాలంటూ కూడా మరి ఇప్పటికే చంద్రబాబు ఒక దశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి. కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసమే ముందుకెళ్ళాలి, విపక్ష నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎక్కడా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ కూడా చంద్రబాబు అటు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఒక దశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి. కేవలం నిన్న బుచ్చి చౌదరి కూడా మాట్లాడాడు. సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేపథ్యంలో పొటం స్పీకర్ గా కూడా పనిచేసినటువంటి ఆ బుచ్చి చౌదరి కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మరి అసెంబ్లీ జరుగుతున్నటువంటి సమయంలో అసెంబ్లీ సాక్షిగా ప్రజా సమస్యలు లేవనెత్తాలి, ప్రజా సమస్యల పైన గలమెత్తాలి. ఏదైతే మరి అధికార పార్టీలో ఏదైతే ఆ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఉన్నాయో అక్కడ తేల్చుకోవాలి తప్ప ఢిల్లీకి వెళ్ళి మరి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నాటకాలు వేయటం అంటూ ఏందంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి కనపడింది. అయితే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మరి ఓటమి చెందిన దగ్గర నుంచి కేవలం ప్రమాణ స్వీకారానికే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా పార్టీ క్యాడర్ను కానీ పార్టీ కార్యకర్తలను కానీ ఎక్కడ కూడా పరామర్శించినటువంటి సందర్భాలే. కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు, ఢిల్లీ వేదికగా కూడా వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి విమర్శల్ని పూర్తి స్థాయిలో ఎదుర్కొనే విధంగా కూడా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ ఎంపీలు కూడా టీడీపీకి సంబంధించినటువంటి ఎంపీలు కూడా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశం ఉంది.
Right,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి అటు కౌంటర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఢిల్లీ సాక్షిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత హాట్ హాట్ గా మారాయని చెప్పుకోవచ్చు సంజన.
thank you for the updates, Ramesh.